భీమవరంలో సినీ నటుడు రెబల్ స్టార్ కృష్ణంరాజు జయంతి వేడుకలను కుటుంబ సభ్యులు నిర్వహించారు. కేంద్ర సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ, రాష్ట్ర బీజేపీ పార్టీ నాయకులు సోము వీర్రాజు, తెలంగాణ ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి కృష్ణంరాజుకు నివాళులర్పించారు. షుగర్ వ్యాధి నివారణకు విదేశీ వైద్యులతో ఉచిత మెగా వైద్య శిబిరం ఏర్పాటు చేశారు కృష్ణంరాజు సతీమణి శ్యామలాదేవి కుటుంబ సభ్యులు.
కేంద్ర మంత్రివర్యులు, ప్రముఖ సినీ నటులు, అన్ని వర్గాల ప్రజలకి కూడా పార్టీలకు అతీతంగా ప్రజలు కూడా ఆరాధించేటువంటి వ్యక్తి శ్రీ ఉప్పలపాటి కృష్ణరాజు గారి పేరుతో సతీమణి శ్రీమతి శ్యామలాదేవి గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున వైద్య శిబిరం, ముఖ్యంగా షుగర్ వ్యాధిగ్రస్తులైనటువంటి వారి కోసం ప్రత్యేకమైనటువంటి వైద్య శిబిరాన్ని యూకే ఇండియా ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఇదే రోజున నర్సాపురంలో అసెంబ్లీలో ఉన్నటువంటి మొగల్తూరులో పెద్ద ఎత్తున కృష్ణరాజు గారి సొంత గ్రామంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఈ సంవత్సరం ఇక్కడ భీమవరంలో ఏర్పాటు చేయడం.
ఈ డయాబెటిక్ న్యూరోపతి, డయాబెటిక్తో ఇబ్బందులు పడుతున్న, గాయాలతో ఉన్నటువంటి వ్యక్తులందరినీ కూడా, అది చాలా కాంప్లికేటెడ్ యొక్క సమస్య, దాన్ని ఇరాడికేట్ చేయాలని వారు బర్త్డే సందర్భంగా వారి సతీమణి గారు ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తూ వారిని లండన్ నుంచి ఇక్కడికి రప్పించడం, వారితో పాటు వారి యొక్క బృందాన్ని కూడా అనేక మంది డాక్టర్లను ఇక్కడికి రప్పించి ఈ సమాజ సేవ చేయడం చాలా హర్షించదగ్గ విషయం. వారిని భారతీయ జనతా పార్టీ తరఫున
కృష్ణంరాజు గారి పుట్టినరోజు సందర్భంగా మేము యూకే ఇండియా ఫౌండేషన్ ఉచిత మెగా హెల్త్ క్యాంప్ ఇది భీమవరంలో డిఎన్ఆర్ కాలేజీలో పెట్టడం జరిగింది. కృష్ణంరాజు గారి కోరిక ప్రకారం మన ఉభయ గోదావరి జిల్లాలో ఉన్న ప్రజలందరూ ఆయురారోగ్యంతో వర్ధిల్లాలి, అదే ఆయన కోరిక. ఆయన కోరికనైతే మేము నెరవేరుస్తాం. మీ అందరి సహకారంతో కూడా ఈ క్యాంప్ కొనసాగుతుంది. ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటాము. ఈ రోజు ఇక్కడ క్యాంపు చూస్తా ఉంటే ప్రతి ఒక్కరి గుండెల్లోని కృష్ణరాజు గారు కనిపిస్తున్నారు. అదే నా కోరిక. ఆయన అక్కడికి వెళ్ళలేదు, మన మధ్యలోనే ఉన్నారు. ఆయనే జరిపిస్తున్నారు ఈ క్యాంప్ కూడా. అలా వచ్చిన పెద్దలందరికీ కూడా పేరు పేరున నేను ధన్యవాదం తెలుపుకుంటున్నాను. Thank you మీ అందరికీ కూడా. కృష్ణరాజు గారికి ఈ రోజు మనం అందరూ ఆనందంగా హ్యాపీ బర్త్డే. ఆయన సంతోషకరమైన కార్యక్రమం ఏంటంటే, ఆయన ప్రజలు సంతోషంగా ఉంటే ఆయన ఆనందపడేవారు. ఆ ఆనందాన్ని ఆయనకి ఇవ్వాలని నేను, బాబు, ప్రభాస్ గారు, పిల్లలు, డాక్టర్ వేణు గారు, వీళ్ళందరం కూడా.